సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు కాస్త పక్కన పెడితే మిగిలిన నూట నలభై మూడు హామీల పరిస్థితి ఏమిటి? అందులో మచ్చుకు కొన్ని చెప్తా. బీసీ, ఎస్సీ, మైనారిటీలకు యాభై ఏళ్ళకి పెన్షన్ కట్టు, వాలంటీర్లకు పదివేలు జీతం, అసలు పదివేలు కదా దేవుడు అడుగు, ఉన్న వాలంటీరే కట్టు, పెళ్లి కానుక లక్ష కట్టు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపు అన్నాడు. సంవత్సరం దాటింది, పది నెలలు అయిపోయింది. ఈ సంవత్సరం కొత్త బడ్జెట్ తగ్గించే కార్యక్రమాలు ఎక్కడ కనిపించడం. చంద్రన్న బీమా అన్నాడు, సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షలు అన్నాడు, గాలి పోయింది. డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు అన్నాడు. ఉన్న సున్నా వడ్డీ పథకం పూర్తిగా ఎత్తేసే కార్యక్రమం జరిగింది. ఆటో డ్రైవర్లకు, టాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ ఉన్న ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్లకు ప్రతి ఏటా పదహైదు వేల ఆర్థిక సహాయం. ఒక జగన్ వాహనమిత్ర ఇస్తున్నాడు కదా, నేను కాంపిటీషన్ గా పదహైదు వేలు ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు పథకం. ఉన్న వాహనమిత్రకు పోయింది, పెడతానన్న పదహైదు వేలు బిర్యానీ కాస్త అది మోసంగా తయారైపోయింది. ముస్లింలకు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అన్నాడు. ఒక్కడికి ఇలా ఇంకా ఇలా ఎన్నో. ఇవి కాక ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇంకా ఏమన్నాడు తెలుసా? ఇది వెరీ ఇంట్రెస్టింగ్, ఇదంతా మీరంతా వినాలి.
జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు. ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తాం, ముందుకు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించాలి.